చూడు చెప్తున్నానన్నా మందకృష్ణ అన్న, మాల కులాన్ని మర్యాదగా మాట్లాడు. ఎందుకంటే మేము ఎవరిని మిమ్మల్ని ఎప్పుడు కించపరచలే, ఇప్పుడు ఇంకా ఇష్టపడుతున్నాం. మేము ఇష్టపడుతున్నప్పుడు మొత్తం కులాన్ని టార్గెట్ చేసి మాట్లాడితే మేము మీకులా కులాన్ని టార్గెట్ చేయం, మిమ్మల్ని టార్గెట్ చేస్తాం. మీ మీద మేము మాట్లాడతాం. అక్కడి నుంచి ఆ పోరాటం వేరే స్థాయికి వెళ్తుంది. అక్కడ దాకా ఎందుకన్నా?
నమస్తే, నేను మీ కొరికపాటి ప్రేమ్ కుమార్ మాదిగ మహాసేన ఫౌండర్ ప్రెసిడెంట్. మందకృష్ణ మాదిగ గారు మాలల జోలికి వస్తే అని టైటిల్ పెట్టి మహాసేన రాజేష్ ఒక పెద్ద స్పీచ్ ఇచ్చాడు. అది ఎలాంటి స్పీచ్ అంటే, మందకృష్ణ మాదిగ గారి మీదకి, అదే విధంగా మాదిగ మీదకి ఇతర కులాలను కూడా తెచ్చే ప్రయత్నం చేశాడు. చాలా బాగుంది. మేము పిచ్చోళ్ళు, మీరు మాట్లాడితే మేము వినటానికి. మందకృష్ణ మాదిగ గారి గురించి మాట్లాడితే ఎవరు మాట్లాడరు అనుకున్న నా కొడుక్కి ఖచ్చితంగా చెబుతా ఉన్నాం, మందకృష్ణ మాదిగ గారి జోలికి వస్తే మామూలుగా ఉండదు. మందకృష్ణ మాదిగ గారు మాదిగల దేవుడు, ఖచ్చితంగా ఆయన వెనక మేము ఉంటాం. మాకు పార్టీలతో సంబంధం లేదు, కులం ముఖ్యం. మందకృష్ణ మాదిగ గారి కోసం ఎంత దూరంగా అయినా ఎంత దాకైనా మేము వస్తాం. మందకృష్ణ మాదిగ గారి గురించి మాట్లాడే ముందు ఒళ్ళుని దగ్గరకు పెట్టుకుంటే మంచి సందర్భం తెలియపరుస్తున్నాం. అయితే ఇష్యూలోకి వెళ్తే నిన్న మహాసేన రాజేష్ మారుతూ కాపు ఉద్యమం అంట బలమైన ఉద్యమం అంట, ఎంఆర్పిఎస్ కన్నా బలమైన ఉద్యమం అని చెప్పేసి నిన్న మాట్లాడుతూ ఉన్నాడు. ముద్రగడ పద్మనాభం గారు చాలా పెద్ద ఉద్యమం చేశాడంట కాపు ఉద్యమం. నేను అడుగుతా ఉన్నా, అదేవిధంగా ఇంకో పార్టీ కూడా చెప్పాడు, పటేళ్ల గురించి కూడా చెప్పాడు. పటేళ్ళు ఓసీలో ఉన్నారు, వాళ్ళు బీసీలో మార్చని చెప్పేసి వాళ్ళు కూడా చేశారు ఉద్యమం, వాళ్ళకన్నా ఇది పెద్ద ఉద్యమమా అని చెప్పేసి చెబుతా ఉన్నాడు. ఇంకా చాలా చెప్పాడు. అయితే ఈ సందర్భంగా చెబుతా ఉన్నా, ఈ భారతదేశంలో స్వతంత్ర పోరాటం తర్వాత అంత పెద్ద పోరాటం చేసింది ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారు. 30 ఏళ్ళు తన జాతి కోసం తన యవ్వనాన్ని, తన జీవితాన్ని, తన కుటుంబాన్ని త్యాగం చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే మందకృష్ణ మాదిగ గారు. మందకృష్ణ మాదిగ గారి గురించి మాట్లాడే హక్కు ఈ ప్రపంచంలో ఎవ్వరికి లేదు. ఎందుకంటే అంత ఉద్యమ స్ఫూర్తిలో నాయకుడు ఆయనే. చాలా ఉద్యమాలు కూడా ఆయన చూసి పుట్టుకొచ్చాయి. మందకృష్ణ మాదిగ గారు ఉద్యమ స్ఫూర్తిని చూసి చాలా మంది నాయకులు ఇలాంటి నాయకుడు ఉండాలి అని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు చూసి చాలా కుల సంఘాలు పుట్టుకొచ్చాయి. మందకృష్ణ మాదిగ గారు కుల సంఘంతో పాటు చాలా మందికి అంటే సామాజిక సంబంధించిన విషయాల్లో కూడా కొన్ని ఆరోగ్యశ్రీ విషయాలు అయితే కానీ, చిన్నపిల్లల గుండె ఆపరేషన్లు అయితే కానీ, అనేక వికలాంగుల గురించి కానీ అనేక కార్యక్రమాలు చేసిన వ్యక్తిగా ఆయన చరిత్రలో నిలబడ్డాడు. ఈయన గురించి మాట్లాడే స్థాయి నీకు మహాసేనగా రాజేష్ గా నీకు లేదు. నేను చెబుతున్నా, రాజేష్ గా చెబుతా ఉన్నాం, మందకృష్ణ మాదిగ గారి గురించి మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా మేము చూస్తూ ఊరుకున్నాం. చెబుతున్నా, నోటితో మాట్లాడుతున్నాం, వేరే విషయాలతో వేరే వేరే ఆడితో మాట్లాడితే దా తెచ్చుకోవద్దు. మందకృష్ణ మాదిగ గారు అంటే ఏమనుకున్నాడు?
అసలు కాపు ఉద్యమానికి, పటేల్ ఉద్యమానికి, లేకపోతే మీ మాల మహానాడుల ఉద్యమానికి అసలు సంబంధం, ఎంఆర్పిఎస్కి సంబంధం ఉందా?